సత్యనారాయణ, సిఐటి జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు వారం రోజుల నుంచి రోడ్లెక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కల్పించాయని చెప్పేసి కనబడతా ఉంది. వాళ్ళు న్యాయమైన కోరికలు అడుగుతూ ఉన్నారు. మాకు మీరు ఇస్తున్న వేతనము ఏ పోషణ సరిపడటం లేదు. కనీసం సుప్రీంకోర్టు చెప్తా ఉంది, సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వండి అని చెప్తా అంటే దాన్ని పట్టించుకునే పరిస్థితిలో ఈ ప్రభుత్వాలు లేవు. దాన్ని అమలు చేసే పరిస్థితిలో కూడా ఈ ఆలోచన చేయడం లేదని చెప్పి స్పష్టంగా కనబడుతుంది. అదే కాదు, ఈ కార్మికుల పిల్లలు ఆ అమ్మఒడి అంటే తల్లికి వందనం అది కూడా లేని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అంటే ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా చిత్రీకరించి వీళ్లకు సబ్సిడీ గ్యాస్ లేదు, ఇల్లు లేదు, తల్లికి వందనం లేదు, ఏ ఏ కానీ సంక్షేమ పథకాలు రాకుండా ఈ రకంగా ఇబ్బందులు పెట్టడము ఈ ప్రభుత్వానికి సరైనది కాదని చెప్పేసి చెప్పాల్సిందాము. ఎందుకంటే ఎన్నికల ముందు ఈ మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తాం, మిమ్మల్ని అందరినీ ప్రభుత్వంలోకి తీసుకుంటాము, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాము, కనీస వేతనం అమలు చేస్తామని చెప్పి ఈరోజు మాట్లాడే పరిస్థితిలో లేరు. పరిష్కరించే ఆలోచన కూడా ఈరోజు కనపడిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇదే పరిస్థితుల్లో ఇదే ముందుకు పోదలుచుకుంటే కార్మికులతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఎక్కడా బ్రతికి బట్టకట్టిన సందర్భాలు కూడా లేవు. ఈ సందర్భంగా సిఐటి హెచ్చరించవలసిన ఒకటి, ఈరోజు కూటమి ప్రభుత్వము మొన్న క్యాబినెట్లో పని గంటలు పెంచుతా జీవో తీసుకొస్తా ఉన్నారు. అంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన అంటే కార్మికులు ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకొని ఎనిమిది గంటల పనిని ఆ రోజు తీసుకువస్తే దాన్ని ఈ రోజు ఉన్నటువంటి పాలకులు దాన్ని కాలరాసి పది గంటలు పన్నెండు గంటలు పెట్టుబడిదారుల కోసము ఈరోజు ఆ పని గంటలు పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని చూస్తూ సిఐటియుగా ఊరికంటే సమస్య లేదు. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని అందరినీ కూడా కదిలించి మీ ప్రభుత్వాలను సమాధి కడతారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. రేపు తొమ్మిదో తారీఖున మొత్తం దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలపైన కూడా ఆందోళనకు పిలుపునివ్వడం జరిగింది. పది గంటలు ఎనిమిది గంటలే కొనసాగించాలా, కార్మిక చట్టాలను రద్దు చేసేట్టు ఉపసంహరించుకోవాలా, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి పద్ధతిలో రేపు తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క కార్మికులు కూడా జయప్రదం చేయాలని ఈరోజు న్యాయమైన డిమాండ్ల కోసం మన కళ్ళకు నల్ల రిబ్బన్లు కట్టుకుని ఈరోజు అంతలు కట్టుకుని ఈరోజు ఆందోళన చేస్తా ఉన్నాము. కేవలం ఏమీ లేదు, మీరు ఇస్తున్న వేతనం సరిపోదు, మూడు పూట్ల పౌష్టికాహారం తినాలంటే పదహైదు వేలు ఏ కోశాలం సరిపోదు, దాన్ని ఇరవై ఆరు వేలు ఆ సుప్రీంకోర్టు ఆర్డర్ కోసం ఆ ఆర్డర్ ప్రకారం అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ పైన ఆందోళన జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణం ఆలోచన చేయాలని చెప్పేసి చెప్పదలుచుకున్నాను.
మేము గత కొద్ది రోజులుగా ఇంజనీరింగ్ కార్మికులందరం కూడా ప్రతిరోజు నిరసన రూపాలు తెలియజేస్తూ నిరసన తెలియజేస్తున్నాము. అయినప్పటికీ ప్రభుత్వాల నుండి ఎలాంటి స్పందన లేదు. ఈరోజు మేము కళ్ళ గంతలు కట్టుకొని నిరసన తెలియజేస్తున్నాము. ఈరోజు మా వైపున న్యాయం లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. మరి ఇంత జరుగుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. మా కార్మికుల ఓట్లతో మరి గెలవలేదా ప్రభుత్వాలు? మాకు ఆశ చూపించలేదా? మీరు పథకాలు అమలు చేస్తామని చెప్పేసి, జీతాలు పెంచుతామని చెప్పేసి ఆశ చూపించి ఈరోజు గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి మౌలిక సమస్యలు, ముఖ్యమైన సమస్యలన్నీ కూడా పక్కన పెట్టేసి యోగాంధ్రకు ఈరోజు మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించారు. మా జీతాలు పెంచమంటేనేమో బడ్జెట్ లేదని చెప్తున్నారు. ఈరోజు కడుపు ఖాళీ కేకలేస్తున్నాం మేము. కడుపు నిండిన వాళ్ళు మీరు యోగాల పేరుతోటి ఈరోజు రాష్ట్ర మొత్తం కూడా రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ యోగాంధ్ర అని చెప్పేసి దాని చుట్టూ తిప్పుతూ మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు. మరి ఎవరు సొమ్ము ఖర్చు పెట్టినారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. మాకు జీతాలు పెంచడానికి ఎంత అవుతుంది, మీరు ఖర్చు పెట్టింది ఎంత? ఇవన్నీ కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరము మీకుంది. ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాలి. లేని పక్షంలో కార్మికులందరం కూడా ఒకటయ్యి మీకు సమాధానం చెప్పే పరిస్థితి వచ్చిందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
కార్మికుల ఐక్యత, ప్రొద్దుటూరు మున్సిపల్ కార్మికుల ఐక్యత, ప్రొద్దుటూరు మున్సిపల్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల ఐక్యత.